1,80,000 రూపాయలు ఇంటికి డబ్బులు ఇచ్చి ఇల్లు నిర్మించే బాధ్యత మేమే తీసుకున్నాం. కొన్ని ఇల్లు కట్టించినాం, ఇంకా కట్టించి ఇవ్వాలన్న బాధ్యత ఉంది. ఆ బాధ్యత మీ బిడ్డ రాచమల్లుదే. 24,000 ఇళ్ళల్లో ఎవరికైతే మేము మాట ఇచ్చినామో, పట్టా ఇచ్చినామో, పట్టా ఇచ్చిన ప్రతి అక్కకు చెల్లెలకు ఇంటిని నిర్మించి ఇచ్చే బాధ్యత మీ బిడ్డ రాచమల్లుదే. 4 దినాలు ఆలస్యం కావచ్చు, కారణం ఇన్ని వేల మందికి ఇల్లు నిర్మించే క్రమంలో ఒక సంవత్సరం ఆలస్యం కావచ్చు. జరిగిన ఆలస్యానికి చింతిస్తూ ఉన్నాం, క్షమించమని కోరుతా ఉన్నాం. ఇంటిని నిర్మించే బాధ్యత మీ బిడ్డ రాచమల్లుదే అని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాం. 25 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాం. 5 లక్షలుండే ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యశ్రీని పుట్టించినదే రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం ఆరోగ్యశ్రీ కుదేలైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈరోజు 5 లక్షల రూపాయలు విలువ చేసే ఆరోగ్యశ్రీ కార్డును సంవత్సరానికి ఒక్కసారి కుటుంబ సభ్యుల కోసం 25 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి 252 హాస్పిటళ్లలో 4 రాష్ట్రాలలో బెంగళూరు, మద్రాసు, హైదరాబాదు, విజయవాడ 252 కార్పొరేట్ హాస్పిటల్లో 3555 జబ్బులకు గాను సంవత్సరానికి 25 లక్షల విలువ చేసే ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి మన కుటుంబ సభ్యుల యొక్క ప్రాణాన్ని కాపాడేదానికి జగనన్న ప్రభుత్వం ప్రాథమికమైనటువంటి ప్రధాన బాధ్యతను తీసుకోగలిగింది. అమ్మఒడి పేరుతో మీ పిల్లలను బడికి పంపిస్తే 15,000 రూపాయలు మీకు ఇవ్వడం జరిగింది. నాడు నేడు మన బడి కింద మీ పిల్లలు చదివే స్కూళ్ళను పూర్తిగా దాని రూపురేఖలను మార్చి పారేసి మీ బిడ్డల భవిష్యత్తు రేఖలు కూడా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. మీ పిల్లలకు మేనమామ లాంటి వాడు, తన మేనకోడళ్ళు మేనల్లుల యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వాడే జగన్మోహన్ రెడ్డి. తల్లులారా, ఒక్కటన్నా నేను చెప్పేది అబద్ధమా నిజమనేది ప్రజలనే, విజ్ఞత కలిగిన ప్రజలనే ఆలోచించుకోని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వ్యవసాయానికి పంట నష్టం జరిగితే రైతు భరోసా కేంద్రాలు అక్కడ స్థాపించడమే కాకుండా అకాల వర్షాల వల్ల పంట నష్టం జరిగితే 30 దినాల్లో పంట నష్టపరిహారాన్ని చెల్లించినాడు. ఈ ఊర్లో ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ ఏర్పాటు చేసి ఎరువులను విత్తనాలను నకిలీయా కాదని చెప్పి తేల్చేటువంటి ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ను ఇక్కడ ఏర్పాటు చేయగలిగినాడు. చిన్న వ్యాపారస్తులకు 10,000 ఇచ్చినాడు, రజక సోదరులకు 10,000 ఇచ్చినాడు, నాయి బ్రాహ్మణులకు మంగళశాపలకు కరెంటు ఉచితం ఇవ్వగలిగినాడు, దళిత కుటుంబాలకు కరెంటు ఉచితం ఇవ్వగలిగినాడు. ఒక్కటేమిటి, పేదరికంలో ఉండే ప్రతి కుటుంబాన్ని ఉద్ధరించేదానికోసం, పేదరికంలో ఉండే ప్రతి కుటుంబాన్ని ఉన్నతమైన శిఖరాలను అధిరోహించే స్థితికి తీసుకుపోవడం కోసమే రాజశేఖర రెడ్డి విజయమ్మ దంపతులు కన్న బిడ్డ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముద్దు బిడ్డ కాగలిగినాడు. ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి పెద్ద కొడుకు కాగలిగినాడు, అవ్వకు తాతకు ముద్దుల మనవడు కాగలిగినాడు అనే మాట నిజమా కాదా అని అవ్వను అడుగుతా ఉన్నా, తాతను అడుగుతా ఉన్నా, అయ్యను అడుగుతా ఉన్నా, అమ్మను అడుగుతా ఉన్నా, అక్కను అడుగుతా ఉన్నా, చెల్లెల్ని అడుగుతా ఉన్నా. నిజంగా జగన్మోహన్ రెడ్డి మీకు సోదరుడు లాంటి వాడు కాకపోతే, మనవడు లాంటి వాడు కాకపోతే, మీ బిడ్డ లాంటి వాడు కాకపోతే మీరే చెప్పండి తల్లులారా, జగన్ ప్రభుత్వంలో మీకు జరిగిన మేలేంది, కీడేంది? చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీకు జరిగిన మేలేంది, కీడేంది? ఈ వ్యత్యాసాన్ని గమనించమని కోరుతా ఉన్నా. మాట ఇస్తే నిలబడేవాడు జగన్, మాట ఇస్తే తప్పేవాడు చంద్రబాబు నాయుడు. అవసరానికి వాడుకునేవాడు చంద్రబాబు నాయుడు, మీ అవసరాల కోసమే ప్రభుత్వాన్ని నడిపేవాడు జగన్మోహన్ రెడ్డి. మీకోసమే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు కోసమే మీరు. ఇది వ్యత్యాసం. ఈ వ్యత్యాసాన్ని మీరు గమనించగలిగితే మంచి ప్రభుత్వానికి ఓటేయండి, మంచి నాయకుని ఓటేయగలండి. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసిన మాట వాస్తవమైతే, మీకు త్రాగునీరు ఇచ్చిన మాట వాస్తవమైతే, నా జెండా గడప గడపను స్పర్శించి పేదరిక నిర్మూలనకు పాటుపడి ఉన్న మాట నిజమైతే, మీ కరోనా సందర్భంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కరు కూడా మీకు కనిపించలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేము మాత్రమే కరోనా సమయంలో మీకు సేవ చేయగలిగినాం, మా ప్రాణాల మీద తెచ్చుకోగలిగినాం. ఇది సత్యమైతే మీ కష్టంలోనూ, మీ సుఖములోనూ, దుఃఖములోనూ, మీ అవసరంలోనూ, అభివృద్ధిలోనూ ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రొద్దుటూరు కోసమే మేము సేవ చేసిన మాట నిజమైతే మమ్మల్ని ఆదరించండి, అభిమానించండి. ఈ ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించి మా గౌరవాన్ని నిలబెట్టమని చెప్పి సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.
Please subscribe Dot News.